హాయ్ అండి, welcome to my channel @Chitrala Chinni vlogs. First of all video చూసే ముందు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో వచ్చేసి చాలా షార్ట్ లెంత్లో అయితే ఉంటుంది. మేము మా ఇంటి దగ్గర ఈవినింగ్ టైం అయితే పిల్లల్ని తీసుకుని పార్క్ అయితే వెళ్తున్నాం. హైదరాబాద్లో ఉన్న పార్క్ అయితే ఓన్లీ పెద్దవాళ్ళు ఎక్సర్సైజ్ చేయడానికి ఇంకా గ్రౌండ్ ఉంటుంది అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలకి కూడా ఉంటుందని చెప్పి వాళ్ళు వచ్చినప్పుడల్లా వెళ్తారనమాట. అందుకని చెప్పి తీసుకెళ్తున్నాము. చూడండి, ఇదంతా కూడా కొత్త పార్కు. ఇంకా తెలంగాణ పార్క్ కూడా ఉన్నది, దానికైతే వెళ్ళలేదు. ఇంకా ఈ కొత్త పార్కులో అయితే పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఉంటుంది, సిట్టింగ్ కూడా ఉంటుందని చెప్పి ఇక్కడికైతే తీసుకొచ్చాము. అప్పటికే చాలా మంది కూడా వచ్చారు, ఆడుకుంటున్నారు, వాకింగ్ చేస్తున్నారు. వచ్చి రాగానే వీళ్ళిద్దరైతే లోపలికి పరిగెట్టేశారు. ఇంక మేము వస్తున్నామో లేదో కూడా చూసుకోవట్లేదు, వెళ్ళిపోయారు. చివరికంటే వెళ్ళిపోయారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి కావాల్సినవి అక్కడే ఉన్నాయి కాబట్టి. మేమైతే కాసేపు ఇక్కడే ఈ టేబుల్స్ మీద కూర్చొని ఇంకా మాట్లాడుకుని తర్వాత వాళ్ళని ఆడించడానికి అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. ఇంకా వాకింగ్ చేయడానికి కూడా చాలా బాగుంటది. ఇక్కడ చుట్టూ ప్లాట్ఫామ్ ఉంటది, ఇంకా గ్రీనరీ, ఇంకా అటు సైడ్కి వచ్చేసి రైట్ సైడ్కి వచ్చేసరికి ఇంకా పెద్ద పెద్ద ప్లాంట్స్ కూడా ఉంటాయి, ట్రీస్ కూడా ఉంటాయి. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడే ఈ గార్డెన్ అంతా రెడీ చేస్తున్నారనమాట. కింద ఈ గ్రాస్ కూడా అప్పుడే వేశారు, ఇప్పుడైతే మంచిగా వచ్చేసింది. ఇంకా ఇదంతా కూడా చూసారు, చాలా బాగుంటది ఆడుకోవడానికి పిల్లలకి. కానీ వర్షం పడి కొంచెం కొంచెం అక్కడక్కడ వాటర్ అయితే ఉండిపోయినాయి. మేమైతే సరదాగా అటు ఇటు తిరిగి ఇంకా తర్వాత పిల్లల దగ్గరికి వెళ్ళిపోయాము. వాళ్ళు కూడా లాస్ట్లో ఈ గార్డెన్ దగ్గర అయితే ఆడుకున్నారు వచ్చి. చూడండి, ఇదైతే ఎక్కడి బ్యాలెన్స్ చేస్తేనే, అంటే అందరూ ఆడి ఆడి కొంచెం పాడైందనమాట. అలా ఇద్దరిని కూర్చోబెట్టి బ్యాలెన్స్ చేస్తేనే ఇదైతే ఏదో అలా ఊగుతూ ఊగుతూ తిరుగుతుంది. దీక్ష అయితే మంచిగానే ఎంజాయ్ చేసింది, సౌండ్ అయితే బాగా వస్తుంది అది. తర్వాత విన్నీ అయితే ఉయ్యాలు ఊగుతుంది. ఇంకొక పక్క ఉయ్యాలు వచ్చేసి ఊడిపోయింది, అది కూడా ఆడి ఆడి పాడు చేసేసారు. అంతే కదండి, ఎక్కడైనా ఫ్రీగా వచ్చాయి అలాగే పాడు చేసేస్తూ ఉంటారు. మంచిగా డబ్బులు పెట్టి తీసుకున్నాయి అయితే కొంచెం జాగ్రత్తగా ఆడుకుని అయితే వెళ్తారు. ఇంక దీన్ని అయితే మేము తూకుడు బల్ల అనేవాళ్ళం చిన్నప్పుడు. దీని దగ్గర అయితే ఒక్కరు కూర్చుంటే ఇంకొకరిని ఎత్తేస్తుంది అనమాట. విన్నీ అయితే ఇంకా వెయిట్ ఉంటుంది కదా దిశి కంటే, అందుకని చెప్పి పైకి లెగిసిపోతుంది. దిశి అయితే ఏడ్చేస్తుంది. విన్నీ ఈ పాప అయితే ఇది ఎక్కుతున్నారు, ఆ పాప అయితే బాగానే దిగిపోతుంది, ఎక్కేస్తుంది. కానీ విన్నీ అయితే దిగలేక ఏడ్చేసి మళ్ళీ మేము వెళ్ళి దించవలసి వస్తుంది. ఎక్కడానికి మాత్రం చక్కగా ఎక్కేస్తుంది. సరే ఇంకా ఇలా పట్టుకుని వేలాడు పైకి ఎక్కకని చెప్పి ఇలా అయితే చేయించారు వాళ్ళ డాడీ. ఇక్కడ కింద కూడా ఇసుక వచ్చేసి గరికి ఇసుక వేశారు, అంటే గోదావరి ఇసుక అయితే వేశారు. పిల్లలు మంచిగా ఆడుకోవడానికి ఇసుకతో కూడా ఉన్నదనమాట. ఇంక ఈ పాప అయితే గూళ్ళు కడుతుంది. ఇంకా తర్వాత ఇవన్నీ చేసేసి మేమైతే మళ్ళీ ఎక్సర్సైజ్ చేసి ఇక్కడికి వెళ్ళాము. ఎక్సర్సైజ్ కూడా అన్నీ కూడా టచ్ చేశారు వీళ్ళు. దిషికి అయితే ఏది అందట్లేదు, ఇది అందట్లేదు అని చెప్పి ఇంకొక దాని దగ్గరికి అలా అయితే తిరుగుతుంది. ఇంకా ఒకటో రెండో అందుతున్నాయి అంతే అనమాట దిషికి. ఇంకా అవి కూడా చేసింది. మేము కూడా కాసేపు చేసి గార్డెన్లో ఆడేసి అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా అలా ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఎక్కడికి తీసుకెళ్లేదే, ఇంట్లోనే ఉంటున్నారు అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి లేకుండా ఈ విధంగా అయితే తిప్పుతూ ఉంటాం అనమాట ఎప్పుడన్నా ఒకసారి. వీళ్ళ ఆయన ఇక్కడికి రాకముందే వాళ్ళ పెద్దంతా బయటికి వెళ్ళి అయితే వచ్చేసారు. వీడియో లైక్ చేయండి.